Hi hello welcome back to our channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇంకా పొద్దున్నే మేము ఏం చేసుకున్నాము వంట, అలాగే ఇంకా పనులన్నీ మీకైతే చూపిస్తున్నా. వంట ఏం చేశానో చూపిస్తాను చూడండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయితే అవుతుంది. ఇంకా 5:30కి అయితే లేచిన తర్వాత ఇంకా వాటర్ అయితే పడుతున్నాము. ఇంకా వాటర్ పట్టుకుంటున్నామని చెప్పేసి ఇంకా మోటార్ అయితే పెట్టుకొని ఇంకా నీళ్ళు అయితే వాటర్ అయితే పడుతున్నాము. ఇంకా ఒకవైపు వచ్చేసి చూడండి టీకి అయితే పెట్టుకున్నాను. ఇంకా టీ అయితే నేను ఒక్కదాన్నేనండి తాగేది, మా పిల్లలు తాగరు, మా వారు తాగరండి. ఇంకా ఒకవైపు వచ్చేసి ఇంకా టీ తాగిన తర్వాత ఇంకా అన్నం అయితే పెట్టుకున్నాము. ఆ తర్వాత కాకరకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా మా పాప అయితే కాకరకాయలు అయితే ఇంకా నేను చేస్తానంటే ఇంకా నేను చేస్తానమ్మా అని చెప్పేసి మా పాప అయితే ఇంకా తరుగుతుంది చూడండి. కాకరకాయలు అయితే కోస్తుంది. పైన ఉన్న అదే పైన ఉంటుంది కదా అది మొత్తం గీరి ఇంకా కాకరకాయలు అయితే కోస్తుంది చూడండి. కోసిన తర్వాత ఇంకా నేనైతే తిరువాతకైతే వేస్తున్నా. నేను ఓన్లీ ఆయిల్ ఒక్కటి వేసి ఇంకా ఆనియన్స్ కానీ కరివేపాకు కానీ పోపు దినుసులు కానీ ఇలాంటివి ఏమీ వాడనండి. ఓన్లీ ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత ఈ కాకరకాయలు అనేవి వేసుకొని ఇంకా కాస్త ఉప్పు చల్లేసి అలా కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని కాసేపు మగ్గనిస్తాను. మగ్గనించిన తర్వాత ఇంకా మూత పెట్టుకోకుండా బాగా ఎర్రగా వేయించుకుంటాను. వేయించుకున్న తర్వాత ఇంకా పప్పుల పొడి అయితే వేస్తానండి. ఇంకా అలా చేసుకుంటే ఇంకా మనకు ఒక వారం రోజులు పెట్టుకోమండి, కానీ వారం రోజులున్నా చెడిపోదండి కాకరకాయ ఫ్రై అయితే. ఇంకా ఇప్పుడు వచ్చేసి రసానికి అయితే చూడండి చాలా తొందరగా అయిపోయే పని అయితే చెప్తున్నాను. ఇలా టమాటా పళ్ళు కడిగి ఇంకా 4 ముక్కలు కానీ అలా చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని ఇంకా చింతపండు వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్లోకి అయితే వేసుకోండి. ఆ పేస్ట్ వేసుకొని ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా ఒక స్పూన్ అయితే కారం పొడి అయితే వేస్తున్నా. ఎందుకంటే మనకు నోటికి రసం అనేది కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి కారం పొడి వేసిన తర్వాత ఇంకా రసం పొడి అయితే వేస్తున్నా. రసం పొడి వేసుకున్న తర్వాత ఇంకా పసుపు అయితే వేసేయండి. పసుపు వేసిన తర్వాత ఇంకా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇంకా బాగా మరిగించండి రసాన్ని అయితే. ఇంకా ఆ లోపు మనకు కాకరకాయలు కొని చూడండి ఎర్రగా ఏగిపోయినాయి. ఇంకా ఇది వచ్చేసి పప్పుల పొడి అండి. పప్పుల పొడి ఎలా చేసామంటే పప్పులు, కొబ్బరి, తెల్లవాయలు, ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి, ఇంకా ఎల్లుల్లి వేసేసి, ఇంకా కారం పొడి వేసేసి మెత్తగా పౌడర్ చేసుకుంటాము. భలే టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.